వృశ్చిక రాశి వారికి జనవరి నెల మొదటి వారంలో ఒక స్త్రీ కారణంగా ప్రమాదం పొంచి ఉంది. ఈ విషయంలో జాగ్రత్త. వృశ్చిక రాశి వారికి జనవరి నెల మొదటి వారంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఒక స్త్రీ కారణంగా వీరికి ఎటువంటి ప్రమాదం అనేది పొంచి ఉందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, జనవరి నెల మొదటి వారం వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఆపద అనేది కలగబోతుంది మనం తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి చాలా స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగానే ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి గురించి మనం ఒక్క విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తుంచుకునే సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా సరే తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి 2 సార్లు వీరు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి సమయంలో మీ మీ రంగాలలో చక్కటి శుభ ఫలితాలను అందుకుంటారు. ఒక ముఖ్య విషయం పైన అధికారులను కలుస్తారు. ఫలితం సానుకూలంగా వస్తుంది. బంధుమిత్రులతో ఆనందప్రదమైన జీవితాన్ని గడుపుతారు. శ్రీ విష్ణు ఆరాధన చేస్తే మీకు అన్ని విషయాల్లో కూడా సత్ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి కలదు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ రంగాలలో మీకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం అయితే ఉంటుంది. ఆశయ సాధనలో సఫలీకృతులు అవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభాన్ని పొందుతారు. ఉత్సాహంతో ముందుకు సాగితే శుభకార్యాల్లో కూడా పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలు కూడా చేపడతారు. కీలక వ్యవహారాలు ముందు చూపుతో వ్యవహరించడం ఉత్తమం. ఒక శుభవార్త మీకు శక్తిని కలిగిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి జనవరి నెల మొదటి వారంలో వారి జీవితంలో ఉన్నటువంటి ఒక స్త్రీ కారణంగా వీరికి ఆపద అనేది పొంచి ఉంది. అది ఏ విషయంలోనైనా సరే కావచ్చు. మీ ఉద్యోగ వ్యవహారాల్లో కానీ, లేకపోతే మీ వ్యాపార వ్యవహారాల్లో కానీ, లేదా మీ కుటుంబ పరంగా కూడా ఆ స్త్రీ కారణంగా మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు అయితే అదిగానే కనిపిస్తున్నాయండి. కనుక మీరు స్త్రీ విషయంలో మీరు చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. చక్కగా మీ పనులు మీరే చేసుకోండి, ఎవరికీ కూడా అప్పగించవద్దు. ముఖ్యంగా స్త్రీల విషయాల్లో అయితే మీరు చాలా జాగ్రత్తలు అనేవి పాటించాల్సి ఉంటుందండి. అది తప్ప మీకు అన్ని విషయాల్లో కూడా ఈ ఏడాది అయితే బాగానే కలిసి వస్తుంది. ఈ రాశి ఉద్యోగస్తులకు సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు బాధ్యతలు కూడా పెరగనున్నాయి. వ్యాపారస్తులకు 2024 ద్వితీయార్థం వ్యాపార పరంగా కలిసి వచ్చేటటువంటి సమయం. రైతాంగం మరియు సినీ రంగాల వారికి కూడా 2024 సంవత్సరం మధ్యస్థమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశి స్త్రీలకు 2024 సంవత్సరం ప్రథమార్థం శత్రుపీడ ఉంటుంది. అయితే ద్వితీయార్థం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మొత్తం మీద 2024 వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారాలు యందు కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అనే చెప్పాలి. జీవిత భాగస్వామితో ఈ ఏడాది ఆనందముగా ఆహ్లాదకరంగా గడుపుతారు. శత్రువులన్నా కొంత బాధ కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా విశ్వసించవద్దని, ప్రతి విషయాన్ని కూడా అతిగా ఆలోచించవద్దని సూచన. 2024 సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా కలిసి వచ్చును. జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా 6వ స్థానం నందు గురుని ప్రభావం కారణంగా ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు, ఖర్చులు కూడా అధికమవును. మే నుండి డిసెంబర్ వరకు కూడా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అభివృద్ధి మరియు లాభము కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది ద్వితీయార్థం ఆర్థిక పరంగా బాగా లాభాలు చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఏడాది వృశ్చిక రాశి జాతకులకు కెరియర్ పరంగా అనుకూలమైన సంవత్సరం అనే చెప్పాలి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శత్రు బాధ కొంత ఉన్నప్పటికీ ప్రమోషన్లు, ధన లాభం వంటివి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇచ్చును. ఈ రాశి వారికి 2024 కెరియర్ పరంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా మధ్యస్థ ఫలితాలు, మే నుండి డిసెంబర్ వరకు కూడా అనుకూల ఫలితాలు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. 2024 సంవత్సరంలో ఈ రాశి జాతకులకు ఆరోగ్యపరంగా మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మొదటి 6 నెలలు కూడా వృశ్చిక రాశి జాతకులకు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది కలిగే సూచనలు అయితే గోచరిస్తున్నాయి. 2024 ద్వితీయార్థంలో ఆరోగ్యం అనుకూలిస్తుంది. ఈ రాశివారు 2024లో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం అయితే చాలా మంచిది. వృశ్చిక రాశివారు ఆరోగ్యం కోసం శారీరక శ్రమ, యోగాభ్యాసం వంటివి చేసుకోవడం వలన కొంత శుభ ఫలితాలు అయితే కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వృశ్చిక రాశి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు వీరి జీవితంలో మంచికి దారితీస్తాయండి. సోదరి సోదరి వర్గము ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులవుతారు. ఈ రాశివారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి కూడా ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి.
వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశివారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కూడా కొనసాగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూసిన సహాయము అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశివారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురిచేస్తాయి. వృశ్చిక రాశివారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి అధిక విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారనే చెప్పాలి. ఈ రాశివారు చేయాల్సిన కొన్ని జాతకపరమైన పరిహారాలు ఏమిటో ఇప్పుడు చూసేద్దామండి. వృశ్చిక రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం చాలా అవసరము. వృశ్చిక రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే చాలా మంచి ఫలితం లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజులలో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపించడం లేదండి. శుభతిథులు ఉన్న రోజులు మహాశివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. మీకు అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. చూసారు కదండి వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.